నెల్లూరు జిల్లా సంగం పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు సంగం ఎస్ఐ రాజేష్, ఏఎస్పేట ఎస్ఐ సైదులు సిబ్బంది యోగా చేశారు. యోగా గురువు పెంచలయ్య వారి చేత గంటసేపు పలు యోగాసనాలు వేయించారు. ఆరోగ్యంగా ఉండాలంటే పోలీసులు క్రమం తప్పకుండా గంటసేపు యోగా చేయాలని వారు సూచించారు. జీవన విధానంలో యోగా ఒక భాగంగా చేసుకుని చేయాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
చాలా వరకు దూరం చేయొచ్చు. ఇది నిజం. ఇది ప్రకృతి పరంగా ఋషులు ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని. ఏ గురు విష్ణు ఓం గురుదేవో మహేశ్వర ఓం. మీ ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించుకోండి. అవుట్, బ్రీతింగ్, డీప్ బ్రీత్ బాగా అవుట్, బ్యాక్ కూర్చోండి, బ్రీతింగ్ అవుట్, కంటిన్యూ. ఒక్క నిమిషం ఉంచుకోవాలి. శ్వాస మీదనే మీ మనసుని కాన్సన్ట్రేషన్ చేయండి. టెన్షన్ బాగా తగ్గద్దు. దీన్ని కాసేపు ఒక 5 నిమిషాలు మీరు ఇంటి దగ్గర చేయటానికి ప్రయత్నించండి. చేతులు బొట్టన వేలు రెండు పైకి, వెన్నుపూస బాగా చక్కగా, ఐస్ క్లోజ్. మీ మనసుని శ్వాస మీదనే కాన్సన్ట్రేషన్ చేయండి. బొటన వేలు నిటారుగా ఉంచుకో. బాగా ఫ్రంట్కి down, up, down, up, down, eyes close. Pancreas గ్రంథి బాగా పనిచేస్తుంది. రైట్ లెఫ్ట్, కుడివైపు ఎడమవైపు. షుగర్ను బాగా కంట్రోల్ చేసేదానికి ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది. రైట్ లెఫ్ట్, చేతులు కర్రలాగా ఉండాలి చక్కగా అట్లా. ఇది రోజు breathing out, breathing out, breathing out, relax. శ్వాసలు 1 2 3 4 5 6 7 4 5 6. కాలు దూరం పెట్టండి సార్. 4 5 6 7 8 9 10. దిగి కాలు చేతులు సార్, చేతులు చూడండి ఇక్కడ భుజం చెవులు కనపడకూడదు. డీప్ బ్రీత్ తీసుకోవాలి, బాగా గాలి, బ్రీతింగ్ అవుట్. వెన్నుపూస బాగా ఫ్రీ అయిపోద్ది. 1 2 గాలి తీసుకోవడం, అందరూ ఒకేసారి బ్రీతింగ్ ఆయన మధ్యలో అవుట్, బ్రీతింగ్ అవుట్, ఫోర్స్ బాగా బ్రీతింగ్ అవుట్, బ్రీతింగ్ బాగా వేల మంది లేస్తే నడుము ఫ్రీ అయిపోద్ది. బ్రీతింగ్ అవుట్, మళ్ళీ బాగా బ్రీతింగ్ అవుట్, రిలాక్స్. ఇప్పుడు చూడండి, ఇది ఇంటి దగ్గర మీరు చేసుకునే దానికి ఉపయోగం. పాదాలు రెండు. ఇప్పుడు మీ మోకాళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇబ్బంది అయిన వాళ్ళు చేయొద్దు. భద్రాసనము. రెండు చేతులు మడవాలి, చేతులు మడవండి సార్, నా సైడ్ రండి, చేతులు మడవండి దగ్గరికి, మళ్ళీ ఆపోజిట్ రెండో వైపు. మోకాలు ఫ్రీ అవుతాయి దీంతో. 3, మళ్ళీ ఆపోజిట్ తిరగాలి సార్. 4, ఎవరికి ఇబ్బంది లేదు. మరి పొద్దున్నే రోజు ఈ వాటర్ తాగడం అనేది ప్రతి ఒక్కరు అలవాటు చేయండి. 6, 5, 4, 3, 2, 1, 0.
ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇక్కడ మన సంఘం స్టేషన్లో మన సంఘం సిబ్బంది, అలాగే మన ఏఎస్పేట ఎస్ఐ గారు, ఏఎస్పేట సిబ్బంది కలిసి అందరం మన దగ్గరలో ఉన్న మన యోగా మాస్టర్ అయినటువంటి పెంచలయ్య గారు, మన జిల్లాలో ప్రాముఖ్యులు, ఆయన ఆధ్వర్యంలో అందరం మన సిబ్బందితో కలిసి ఈరోజు యోగాని మన జీవనంలో అది ఒక భాగమని తెలిసేలాగా మన సిబ్బందితో దగ్గరుండి చేయించాము. వారందరికీ దానివల్ల కలిగే బెనిఫిట్స్ అవన్నీ ఏంటి అనేవి మన పెంచలయ్య గారు అందరికీ అర్థమయ్యేలా సార్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. Thank you.